హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు పాప లంచ్ బాక్స్లోకి అయితే ఫ్రైడ్ రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా బీన్స్ని అయితే కడిగేసేసుకొని ఈ విధంగా అయితే కట్ చేసేస్తున్నాను. బీన్స్ని చిన్న సైజులో కట్ చేసేసుకోవటం వల్ల త్వరగా అయితే ఫ్రై అవుతాయి. అంతేకాకుండా పిల్లలు కూడా పెద్ద సైజులో ఉంటే ఇష్టపడరు కదండి, అందుకని చెప్పేసి ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసి వేసుకుంటే హ్యాపీగా అయితే తినేస్తారు. అదేవిధంగా ఒక ఆనియన్ కూడా పీల్ తీసేసేసుకొని ఈ విధంగా అయితే కట్ చేసేసుకుంటున్నాను. ఒక క్యారెట్ని కూడా పీల్ తీసేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేస్తున్నాను. మామూలుగా పిల్లలు బీన్స్ కానీ క్యారెట్ కానీ తినడానికి ఇష్టపడరు కదా, అలాంటప్పుడు ఈ విధంగా ఫ్రైడ్ రైస్లో ఈ వెజిటేబుల్స్ వేసేసుకొని ఫ్రైడ్ రైస్ చేసేసుకుంటే వాళ్ళు కూడా ఇష్టంగా అయితే తినేస్తారు. ఎప్పుడైనా పిల్లల కోసం చేసేటప్పుడు ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి వెజిటేబుల్స్ చేసుకున్నామంటే వాళ్ళు కూడా ఇష్టంగా అయితే తినేస్తారు. చూసారు కదండి, ఈ విధంగా ఆనియన్స్, బీన్స్, క్యారెట్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టేసేసుకొని 2 టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కాక 2 చిల్లీస్ని కూడా ఈ విధంగా కట్ చేసేసేసి వేసుకున్నానండి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసేసుకున్న బీన్స్ని కూడా వేసేసుకోవాలి. బీన్స్ని వేసేసుకున్నాక ఒకసారి అయితే ఈ విధంగా కలిపేసేసుకోండి. మనం సన్నగా కట్ చేసేసాం కాబట్టి వేగటానికి ఎక్కువ టైం కూడా పట్టదండి, త్వరగా అయితే వేగిపోతాయి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా కట్ చేసేసుకున్న క్యారెట్ను కూడా వేసేసుకోండి. క్యారెట్ను కూడా వేసుకున్నాక ఒకసారి అయితే ఈ విధంగా కలిపేసేసుకోవాలి. ఆనియన్స్ వేగటానికి ఎక్కువ టైం పట్టదు కదండి, అందుకని చెప్పేసి బీన్స్ క్యారెట్ని అయితే ముందుగా వేసుకొని వేయించుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి కొంచెం సాల్ట్ని కూడా వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసేసుకోవాలి. ఈ విధంగా సాల్ట్ వేసుకోవటం వల్ల వెజిటేబుల్స్ అయితే త్వరగా అయితే కుక్ అయిపోతాయి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా కట్ చేసేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసేసుకోండి.
ఇప్పుడు వెజిటేబుల్స్ అయితే త్వరగా మగ్గటానికి నేను ఇక్కడైతే మూతను పెట్టేసేసుకొని మగ్గనిస్తున్నానండి. ఈ విధంగా మూత పెట్టుకోవటం వల్ల త్వరగా అయితే మగ్గిపోతాయి. ఇప్పుడు ఒకసారి అయితే మూత తీసేసుకొని వెజిటేబుల్స్ అన్నిటినీ అయితే కలిపేసేసుకుందాము. చూశారు కదండి, వెజిటేబుల్స్ అయితే మంచిగా అయితే మగ్గిపోయాయి. ఇప్పుడు సపరేట్గా పొటాటోస్ని అయితే వేయించుకోవటానికి బాండి అయితే పెట్టేసేసుకున్నాను. దాంట్లో కొంచెం అయితే ఆయిల్ వేసేసుకుంటున్నాను. పొటాటోస్ని అన్నిటితో పాటు కాకుండా ఈ విధంగా సపరేట్గా వేయించుకోవటం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకని చెప్పేసి ఈ విధంగా అయితే చేస్తున్నాను. ఆయిల్ హీట్ ఎక్కాక మనం ముందుగా కట్ చేసేసుకున్న పొటాటోస్ని కూడా ఈ విధంగా అయితే వేసేసుకోవాలి. ఒక 2-3 మినిట్స్లో పొటాటో కూడా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు మనం వేయించుకున్న పొటాటోస్ని కూడా దీంట్లోకి అయితే వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి అయితే 1 టేబుల్ స్పూన్ సోయా సాస్ అయితే వేసేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ చిల్లీ సాస్ కూడా వేసేసుకోండి. చిల్లీ సాస్ అనేది మనం తినే కారాన్ని బట్టి వేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ వెనిగర్ని కూడా వేసేసుకుందాము. ఇప్పుడు మనం వేసిన సాసులన్నీ వెజిటేబుల్స్కి అయితే పట్టేటట్టు కలిపేసేసుకుందాము. నేనైతే ఈ వెజిటేబుల్స్ అన్నీ ఫ్రై అయ్యేలోపు బియ్యాన్ని కూడా కడిగేసేసుకొని ఉడికించాను. ఈ విధంగా రైస్ని కూడా వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసేసుకోండి. ఫ్రైడ్ రైస్కి రైస్ అనేది పొడి పొడిగా ఉంటేనే బాగుంటుందండి. చూశారు కదా, ఈ విధంగా మొత్తం కలిసేటట్టు కలిపేసేసుకోవాలి. మార్నింగ్ లంచ్ బాక్స్లోకైనా ఎక్కువ టైం అయితే పట్టదండి. ఈ విధంగా సింపుల్గా అయితే మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు లంచ్ బాక్స్లోకి పిల్లలకి ఈ విధంగా ఫ్రైడ్ రైస్ చేసి పెడితే ఇష్టంగా అయితే తినేస్తారు. చూశారు కదా, ఈ ఫ్రైడ్ రైస్ని అయితే సింపుల్గా ఎలా తయారు చేసేసుకున్నామో. మీరు కూడా ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.